మీరు చూస్తున్న ఈ మిరపనారు వచ్చేసి నేను ఏప్రిల్ 28 తారీఖున నేనైతే విత్తుకోవడం జరిగింది. సో ఈ నారు నేను అలికిన 5-6 రోజుల నుంచి అయితే మొలవడం స్టార్ట్ అయింది. ఇవాళ డేట్ వచ్చేసి 15 తారీఖు. అంటే నేను విత్తి దాదాపు 18 రోజులు అట్లా కావస్తుంది. కానీ మొలిసి అయితే 5-6 రోజులకు మొలిసింది కాబట్టి ఇవాళకి 12-13 రోజులు అట్లా కావస్తుంది. సో చూసుకోవచ్చు. సో అయితే ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇట్లా సాలు సాలు పోసుకున్న నారుకైతే ఏం డ్యామేజ్ అయితే కాలే, మంచిగానే ఉంది ఇంత ఎండకు కూడా. చూసుకోవచ్చు. ఆల్రెడీ 4 ఆకులు అయిపోయినాయి, ఇంకా 2 ఆకులు కూడా వెళ్తున్నాయి. నారైతే హెల్దీగానే ఉంది. సో ఇట్లా సాలు సాలు పోసుకుంటే అయితే ఏం కాలే, కానీ ఇట్లా అలికినాము, ఇట్లా అలికిన నారైతే చూడొచ్చు కుప్పలు కుప్పలు మొత్తం చచ్చిపోతుంది. సో ఇది మామూలుగా వేసవి కాలం ఇట్లా జరగదు, కానీ ఒక 1 వీక్ నుంచి అకాల వర్షాలు అయితే రోజు ఏదో ఒక టైంలో అయితే పడతానే ఉంటున్నాయి. సో ఈ అకాల వర్షాలకైతే ఇట్లా చచ్చిపోతుంది నారంతా కూడా, చూసుకోవచ్చు. సో తల్లి వేరు మొత్తము ఖరాబ్ అవుతుంది, పిల్ల వేరు అయితే అసలు లేనే లేదు, మొత్తం అయితే ఇట్లా చచ్చిపోతుంది. మొత్తం తల్లి వేరు అయితే తల్లి వేరు కూడా కట్ అయిపోయింది, అంత ఎలుకలు కట్ చేసిన మాదిరి. ఎక్కువ మట్టుకు అయితే పిల్ల వేరు అసలే లేదు, తల్లి వేరు ఒకటే ఉంది. నారైతే ఇట్లా అవుతుంది. సో మామూలుగా అయితే మనము విత్తనాలు ఎప్పుడైతే అలుకుతామో నారు మనం పోసుకున్నప్పుడు వెంటనే నీటి తడి ఇచ్చినాక ఎప్పుడైతే మొలకలు కనిపిస్తాయో సో అప్పుడు వెంటనే మనము రెడోమి గోల్డ్ అయితే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే ఇట్లా డ్యామేజ్ అయితే కాదు. మామూలుగా నేను వానాకాలము చేసినప్పుడు అదే విధంగా చేస్తా, రెడోమి గోల్డ్ అయితే తీసుకొచ్చి స్ప్రే చేసేటోడిని. సో మనకి ఇది వేసవి నారు కదా, మనకు వర్షాలు కూడా లేవనే ఉద్దేశంతో స్ప్రే చేయలేకపోయినా. నిన్నటి నుంచే ఇది కనపడుతుంది, ఈ ఎండకు కదా మొత్తం మాడిపోయింది. నిన్నటి నుంచే స్టార్ట్ అయిందంటే నిన్న మార్నింగ్ చూసిన. సో ఈరోజు అయితే స్ప్రే చేస్తున్నా రెడోమి గోల్డ్. ఇది నాకు సింజెంటా కంపెనీలో రెడోమి గోల్డ్ దొరకలే, ఇది వచ్చేసి సంచార్ కంపెనీ అని ఉన్నది, కానీ టెక్నికల్ ఒకటే చూసుకోవచ్చు. మెటలాక్సిల్ 8%, మ్యాంకోజాబ్ 64% అని అవుతుంది. ఈ మెటలాక్సిల్ 8%, మ్యాంకోజాబ్ 64% ఇది రెడోమి గోల్డ్ టెక్నికల్. సో ఇది మనకు వేరు కుళ్ళుడుకు చాలా బాగా పనిచేస్తుంది, వేరు కుళ్ళుడుకు పనిచేస్తుంది. అట్లాగే మనకు విత్తన శుద్ధి, నారు శుద్ధి కూడా మనము నారు ఎప్పుడైతే మనము ప్రధాన పొలంలో ప్లాంటేషన్ అంటే మనం నాటుకుంటామో ఆ టైంలో వీటి యొక్క వేర్లు ఈ రెడోమి గోల్డ్ వాటర్లో ఇట్లా ముంచి మనం తీసుకోవడంగా చేసుకుంటే ఆ నారు శుద్ధి అనేది అవుతుంది. తర్వాత మనకు విల్ట్ ప్రాబ్లం అయితే రాదు.
చూడొచ్చు, మొత్తము పిల్ల వేరైతే అసలు లేదు, తల్లి వేరే ఉంది. అందుకోసమనే ఇది రెడోమి గోల్డ్ సంచార్ ఇదైతే స్ప్రే చేస్తున్నా. ఇది స్ప్రే చేయడం వల్ల మనము ఈ విల్టునైతే మనము ఈ వేరుకుళ్ళుడు అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకసారి కాకపోతే 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. ఒకసారి రెడోమి గోల్డ్తోని కంట్రోల్ కాకపోతే మళ్ళీ మనకు సిఓసి అంటే కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ బ్లైటెక్స్ అని దొరుకుతుంది. అది కూడా విల్టుకు వేరుకుళ్ళుకు చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండు టెక్నికల్లా మనము మార్చి మార్చి ఒక 4-5 డేస్లో అట్లా స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా దీన్ని నివారించవచ్చు. సో ఈ నార వచ్చేసి ఇది 341 341 వెరైటీ ఇది. ప్రజెంటు ఇది 12 డేస్ నారు. ఇది లైట్గా తెల్లదోమ కూడా ఉంది. దానికి ఇప్పుడు వేసవి కదా, ఎండలు బాగున్నాయని నేనే స్ప్రేలు ఇన్ని రోజులు చేయలేకపోయినా. ఈరోజే ఫస్ట్ టైం అయితే ఇది రెడోమి గోల్డ్ స్ప్రే చేస్తున్నా. అట్లనే పచ్చ పురుగు కూడా ఉంది. మీకు వీడియోలో అంత బాగా కనబడదు కానీ లైట్గా ఆకులను కట్ చేస్తున్నది. సో దానికోసమని మనము ఏంటంటే కార్బోఫ్యూరాన్ 3G గొలకలు అది కూడా చల్లుతున్నాము. సో ఇది మన రెడోమి గోల్డ్ ఎప్పుడు స్ప్రే చేసినా కూడా వాటర్ ఇచ్చిన తర్వాతనే స్ప్రే అని కాదు, డ్రించింగ్ టైపులోనే చేసుకోవాలి. అంటే నాజిలు స్ప్రే యొక్క నాజిల్ తీసినా తీయకపోయినా కానీ మొత్తం ఇట్లా భూమి అంతా తడిచే మాదిరి స్ప్రే చేసుకోవాలి. నీటి తడి ఇచ్చినాక అట్లా స్ప్రే చేసుకుంటే ఇట్లా వేరుకుళ్ళుడు అయితే రాదు, కంట్రోల్ అవుతుంది, 100% కంట్రోల్ అవుతుంది. ఒకవేళ కంట్రోల్ కాకపోతే మనకు రోజు రోజు చూస్తూ ఉంటాం కాబట్టి మనం వెంటనే సిఓసి బ్లైటెక్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఇట్లా నారు అలికినాం కదా, ఇట్లా బాగా ఒత్తు కుచ్చలు కుచ్చలు మొలవడం వలన లేకపోతే తెలియదు కానీ నారైతే ఇట్లా చచ్చిపోతుంది. మామూలుగా ఎప్పుడు వేసినా కూడా ఈ ప్రాబ్లం సహజము. మనం నారు సొంతంగా డెవలప్ చేసుకుంటే ఈ సమస్య అయితే వస్తుంది. కానీ ఇట్లా సాలు పోసుకున్నాం అనుకో, ఇందులో మనకు రాదు, 99% రాదు. వస్తే 1% కూడా మనం వెంటనే కంట్రోల్ చేసుకోవాలి. ఇట్లా సాలు పోసుకుంటే బాగుంటుంది. సో నేను అప్పుడు నారు అలికినప్పుడు ఏ విధంగా అలికినా మళ్ళీ దీన్ని ఇప్పటి వరకు దీనికి తీసుకున్న చర్యలు ఏందనేది వీడియో కూడా ఉంది. అది కూడా లింకు ఆ వీడియో కూడా నేను తీసినప్పుడు, కానీ అప్పుడు అప్లోడ్ చేయలేకపోయినా, నారు మొలిచినాక అప్లోడ్ చేద్దాంలే అని ఇన్ని రోజులు ఆపేసిన. సో ఆ వీడియో కూడా దీనికి లాస్ట్లో నేను పెడతా, చూడండి నారు వేసవిలో నేను ఏ విధంగా చేసిన అనేది. అయితే ఇట్లా వేసవి కదా, ఇట్లా మీద కట్టెలు పాతి వీటికి చీరలు పెట్టినా కానీ గాలికి అన్నీ అంటే నీడ కోసం పెడితే ఈ అకాల వర్షాలకు గాలిలకు మొత్తము చీరలు అనేది మొత్తము చినిగిపోయినాయి. చినిగిపోయినాయి, అన్నీ తీసేసిన. పెట్టిన ఈరోజు పెట్టిన అంటే నైటే మొత్తం చీరలన్నీ చినిగిపోయి నారల మొత్తము ఇట్లా కొట్టుకుంటూ ఉండే. అన్నీ తీసి పక్కకు పడేసిన. సైడ్ వాళ్ళకు కూడా ఇట్లా కట్టిన, సైడ్లకు చీరలు కూడా ఇట్లా సెగ వేడి అనేది నారుకు తలగద్దని కూడా కట్టిన. మీద కూడా అన్ని చీరలు కట్టిన, ఇట్లా కట్టెలు వాతి బొంగులు వాతి ఒక రోజంతా కష్టపడి కట్టినాం. కానీ అవి గాలి ఆనలకు అయితే ఆగలే, మొత్తం చినిగిపోయినాయి చీరలు. చినిగిపోతే తీసేసిన. తర్వాత గ్రీన్ షెడ్ గ్రీన్ నెట్ తీసుకొచ్చి మీద కడదామనుకున్నా, కానీ కాస్ట్ ఎక్కువ అవుతుంది, దానికంటే నారే నర్సరీ నుండి నారు కొనుక్కొచ్చుకుంటే బెటర్ కదా అనుకున్నా, అంటే కాస్ట్ ఎక్కువ పడుతుందని. కానీ పైన మనం ఎటువంటి నీడ వేయకపోయినా కూడా నారైతే మంచిగా నచ్చింది మనకు, ఆనకాలం వచ్చినట్టు చూడవచ్చు. నారు బాగానే ఉంది. కానీ వేరుకుళ్ళకు ఇప్పుడైతే ఇది సంచార్ రెడోమి గోల్డ్ టెక్నికల్, ఇది సింజెంటా కంపెనీ. నాకు ఇది వచ్చేసి ఒక్క పంపుకు మనము 50 గ్రాముల వరకు వేసుకోవచ్చు. మనము డ్రింకింగ్ చేస్తాం కాబట్టి 1 లీటర్ నీటికి 2 నుంచి 3 గ్రాములు వేసుకోవచ్చు. సో నేనైతే స్ప్రే కంటే మొత్తం డ్రింకింగే చేస్తా, అంటే మొత్తము ఇట్లా భూమి అంతా తడిసే మాదిరి అయితే స్ప్రే చేస్తా. సో ప్రతి సంవత్సరము నారు అలికిన ప్రతిసారి ఇదే విధంగా చేస్తా. సో దీంతో పాటు ఇది 3G carbofuran 3G గుళికలు ఇది కూడా వేసుకుంటా. అయితే మనము స్ప్రే చేసిన రెడోమి గోల్డ్ స్ప్రే చేసినాక వెంటనే ఇది 3G carbofuran గుళికలు అయితే చల్లద్దు, ఒక రోజు లేకపోతే 2 రోజులు గ్యాప్ ఇవ్వాలి. అంటే ఈరోజు స్ప్రే చేస్తున్నామంటే రేపు లేదు కానీ ఎల్లుండి అట్లా మనము ఈ 3G గుళికలు అనేది చల్లుకోవాలా. ఇది ట్రాక్టర్ బండి వాళ్ళది, సుమో ఇన్సెక్టిసైడ్ అని ఉన్నది, చూసుకోవచ్చు. ఇక్కడ ఉంది కార్బోఫ్యూరన్ 3G గుళికలని. సో ఎందుకంటే ఇక్కడ హోల్ చేసిన, ఇక్కడ హోల్ చేస్తున్నదాన్ని మీకు ప్యాకెట్ అంతా తిప్పి చూపిస్తారు పోతుందని. ఇది కార్బోఫ్యూరన్ 3G గుళికలు ఒక 1 కేజీ, 1 కేజీ సరిపోతుంది ఈ నారుకు. సో దీని తర్వాత ఇంకా ఈ నారుకు, వ్యవసాయ నారుకు ఏమేమి స్ప్రే చేస్తున్నా అనేది అది కూడా త్వరలో వీడియోలు ఎప్పుడెప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో ఈ నారు అలికినప్పుడు ఏంటంటే మొత్తం ఈ భూమిని 2 సార్లు మంచిగా రోటోవేటర్ వేయించి ఫస్ట్ కల్టివేటర్ వేసిన. దీంట్లో ఫస్ట్ వాటర్ మిలన్ వేసిన ఉంటే నేను అటు సైడ్ మీకు కనిపిస్తుంది, ఆ కనిపించేదంతా వాటర్ మిలనే ఉండే, తీయలేకపోయినా. ఆ వాటర్ మిలన్ వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. సో అంతా మల్చింగ్ పేపర్ తీసేసి కల్టివేటర్ 2 సార్లు మంచిగా దున్నిపించి దాని తర్వాత ఒక 4 రోజులు ఆరనిచ్చిన తర్వాత మన గ్రోమర్లో గోదావరి గోల్డ్ అని దొరుకుతుంది. 50 kg bag వచ్చేసి అది 400 రూపీస్ ఏమి ఉంటుంది. అది అంతా వర్మి కంపోస్ట్ అన్నమాట. మొత్తం వర్మి కంపోస్ట్ చల్లేసి మళ్ళీ 20-20 బీస్ బీస్ అంటాం కదా, అదొక 1 kg 1 kg 2 kg ఏమి ఉండే పాతది, అది కూడా చల్లేసిన. తర్వాత ఈ ఇత్తులు అయితే అలుక్కోవడం జరిగింది. సో బాగానే మొలిసింది, మంచిగా నచ్చింది. మొలిసిన ఇత్తులు వేసినప్పుడు వీటిపైన అయితే చీరలు కప్పిన. చీరలు కప్పి మనకు ఎప్పుడైతే మొలుస్తాయో 5-6 రోజులకు కనిపించింది. అప్పుడు చీరలు అనేది తీసేసిన. తీసి మామూలుగా మీద కట్టినా కానీ ఆనలకు గాలికైతే మొత్తం చీరలు చినిగిపోతే మళ్ళీ తీసి పక్కకి పెట్టి మామూలుగా నీటి తడి అయితే రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అయితే నీటి తడి ఇచ్చిన. ఇప్పటికైతే ఇది 13 రోజుల మొక్కలు మంచిగా వచ్చినాయి. నెక్స్ట్ మళ్ళా లైట్గా దోమ ఉంది, దానికి ఇది స్ప్రే చేస్తున్నా. ఇంకా ఈ నారు పూర్తిగా మనం ప్లాంటేషన్ ప్రధాన పొలంలో నాటే వరకు ఏమేమి చర్యలు తీసుకుంటాను అనేది ప్రతిదీ కూడా వీడియో పెడతాను.